మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం తీసుకుని మీ అందరికీ, రాష్ట్రానికి, దేశానికి కాంగ్రెస్ పార్టీ తరఫున అధికారంలో ఉన్నాం కాబట్టి అధికారం అనండి. ఈ కార్యక్రమం తీసుకొని రాష్ట్రానికి, దేశానికి ఆదర్శంగా కావాలని, ఇక గాంధీజీ కలల కన్నా సాకారం చేయడానికి మద్యంకు దూరంగా ఉంటాను. దానికి ఆదర్శంగా జీవనం సాగిస్తామని పెద్దలు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటామని, ప్రేమ్ సాగర్ రావు చేసే అభివృద్ధి, సంక్షేమం కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇందిరమ్మ రాజ్యంలో కార్యక్రమంలో భాగస్వాములమై నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబానికి, అన్ని కుటుంబాలను, అన్ని కుటుంబాలు ప్రశాంతంగా నిద్రపోయే విధంగా చేస్తామని, వర్గ జీవనం సాగిస్తామని నేను నమ్మిన దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను. ప్రమాణం చేసింది ఇవాళ మళ్ళీ తప్పు చేసి ఎక్కడ ఇళ్ళలో కనబడితే మాత్రం డైరెక్ట్ నాకు ఫోన్ చేసినా మంచిదే, మేడం ఫోన్ చేసినా మంచిదే, వాళ్ళకి అన్ని కట్ చేస్తే ఏ రకమైన ఇబ్బంది అవసరం లేదు. మీరేం భయపడకండి, ఎక్కడ కూడా అటువంటి అవకాశం ఇవ్వకండి వాళ్ళకి. అంటే వాళ్ళు మంచోళ్ళే కానీ అప్పుడప్పుడు వాళ్ళు వీళ్ళు కలిసి ఏ ఒక్క దినం ఒక్క పూట ఏమైతే మొదలు పెడతారు, అటువంటి కార్యక్రమం మొదలు పెట్టకండి, మీరు నష్టపోతారు. ఒక్కటే మాట చెప్తాను, మీరు ఈ నిర్ణయానికి కంకణబద్ధులై ఉంటే ఒక 3 నెలల్లో మీకు తేడా కనబడుతుంది. మీ కుటుంబంలో మీకు వచ్చే గౌరవం వేరే కాదు. మీ కుటుంబంలో మీ భార్య మిమ్మల్ని చూస్తే నవ్వుతుంది, అబ్బా టైంకి వచ్చింది 9 గంటలకని. పిల్లలు సంతోషపడతారు, తల్లిదండ్రులు సంతోషపడతారు. లేకపోతే మీరు రాత్రి 11 గంటలకు 12 పోతే ఈ దిక్కుమాలోడు వచ్చి ఇప్పుడు ఈమె ఎక్కడ ఇప్పుడు తీసి ఏడ వండుకోవాలి, ఏడ తీసి పెట్టాలి, తలపని కావాలి కూర్చుని తిడతారు. ఆ తిట్లాన్ని తప్పుతాయి, ప్రేమ వస్తుంది, ఒక గౌరవం వస్తుంది. అది దృష్టిలో పెట్టుకోండి, అది చేయండి. ఇక్కడ చేసిన వాళ్ళు ఇలా ఒక్కొక్కరు 10 మందికి ఆదర్శమై ఇంకో 10 మంది మనం చూసి మార్చే విధంగా చేయండి. ఇక ఇది కాకుండా మంచిర్యాల నియోజకవర్గం గ్రామీణ ప్రాంతాలన్నీ 9 గంటలకు బంద్ అయితే 9 గంటల తర్వాత ఏముండదు, ఎక్కువ మనిషి కూడా రోడ్ల మీద కనబడద్దు. ఈ తాగుడు, ఈ దుకాణాలు కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోకపోతే సాధ్యం కాదు. ఖచ్చితంగా ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నా. దానికి మీరు ఎవరిని ఫోన్ చేసినా, ఎవరు ఫోన్ చేసినా కూడా ఎవరు స్పందించరు. ఖచ్చితంగా 9 గంటలకు బంద్ అంటే బందే. 9 గంటల తర్వాత ఎవరు రోడ్డు మీద కనబడలేదు. ఎవరి కాలు ఇళ్ళకి ప్రశాంతంగా వండుకోండి, అది తప్ప ఏం లేదు. ఒక దసరా నాడు కూడా 10 గంటల వరకే, దసరా నాడు ఒక్కనాడు కూడా 10 గంటల వరకే. ఈ గ్రామీణ ప్రాంతం మొత్తం 9 గంటలకు, ఇదివరకు మా చిన్నప్పుడు 8 గంటలకు వండుకున్నాం, ఇప్పుడు 9 గంటలకు వండుకుంటే అందరూ ప్రశాంతంగా వండుకుంటూ వెళ్ళిపోతే ఏముండదు. ఈ కొట్లాటలు ఉంటాయి, పోలీసుల పని ఉండదు. పోలీసులు పని చేయకుండా చేయాలంటే మనం ఏ రకమైన ఈ తాగుడు బంద్ అయితే సగం సమస్యల పరిష్కారం అవుతుంది. ఇక దీంతో పాటు తాగుతాండ్రో గంజాయి తాగుతారో తెలియదు. ఇప్పుడే మీ డీసీపీ గారు చెప్పిన గంజాయి గురించి. ఇక మీకు ఇక్కడ ఒకటి చెప్తున్నాను, తాగుడు ఎంత నష్టం చేస్తుందంటే ఈ నియోజకవర్గంలో 2020-23 నాడు 204 యాక్సిడెంట్లు అయినాయి, తాగిన వాళ్ళు చేసిన యాక్సిడెంట్లు ఈ మంచిర్యాల నియోజకవర్గంలో. అందులో నుంచి 59 మంది చనిపోయారు, 145 మంది ఇంజూర్డ్ అయిన. ఇంజూర్డ్ అంటే నాకు తెలిసి దగ్గర దగ్గర 78 మంది ఇంకా హాస్పిటల్ పంట తిరుగుతున్నారు, లేకపోతే ఏదైనా హ్యాండిక్యాప్డ్ అయినారు. ఇది 2020-23లో. 2024 9 డిసెంబర్ అంటే జనవరి నుంచి సెప్టెంబరు 30 వరకు 6 మంది యాక్సిడెంట్ అయినాయి, అందులో 56 మంది చనిపోయారు, 140 మంది ఇంజూర్ అయినారు. ఇక ఇది ఎంత ఏ రకానికి దారితీస్తుంది దీన్ని బట్టి, ఈ లెక్కలు బట్టి మీకు అర్థమవుతుంది. ఈ లెక్కలు ఎందరు చనిపోయినారో మీకు అర్థమవుతుంది. వాళ్ళ కుటుంబాలు అయితే ఇలా రోడ్డు మీద పడ్డాయి. కార్యకర్తలు ఒక్క మాట చెప్పగానే సరే కష్టమైన కఠిన నిర్ణయమైనా కూడా ముందుకొచ్చి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఇలా దాదాపు ప్రతిజ్ఞ చేసిన ప్రతి ఒక్కరు వయసులో నాకన్నా చిన్నోళ్ళే అయినా కూడా ఇంత పెద్ద మాత్రమైన కార్యక్రమానికి మద్దతు ఇచ్చి ఈ కార్యక్రమానికి తోడుగా నిలిచిన మీ అందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నా. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు, జిల్లా పాలనాధికారి కుమార్ దీపక్ కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన పోలీస్ అధికారి భాస్కర్ గారు డీసీపీ, అదేవిధంగా వేదిక ఉన్న మిగతా అధికారులు, మిగతా సోదరిమణులు, ఇక్కడ ఇంకొకటే విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి. మహాత్మా గాంధీ అనేవాడు ఈ దేశానికి 200 సంవత్సరాల బ్రిటిష్ పాలన నుంచి మనను విముక్తి చేయడానికి అహింసాయుత పోరాటం చేసిండు. అక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు, అంటే ఆ రోజుల్లో కూడా 1940 దశకంలో బ్రిటిష్ వాళ్ళు ఉప్పు మీద ట్యాక్స్ వేస్తే ఎవరు ఉప్పు తినద్దంటే దాదాపు సంవత్సరం పాటు ఉప్పు లేకుండా వంటలు తిన్న చరిత్ర మన దేశానికి. కాబట్టి ఇది ఇంత పెద్ద కఠిన, ఇది కఠిన నిర్ణయం కాదు, మీకు ఒక 3 నెలలు కష్టపడితే మీకు తెలుస్తుంది. ఆ రకంగా చేసి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిండు. తీసుకొచ్చే కార్యక్రమంలో ఇవాళ చాలామంది బయట చాలామంది మాట్లాడతారు. ఇక్కడ ఇంకొక మహనీయుడు ఉన్నాడు, పెద్దలు మాజీ ప్రధానమంత్రి కీర్తిశేష లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆయన ఒకటే మాట చెప్పిండు, జై కిసాన్ జై జై జవాన్. జై కిసాన్ అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైతులు కానీ రైతు కూలీలు కానీ వాళ్ళు కష్టపడి పండిస్తేనే ఈ దేశానికి అన్నం గింజలు దొరుకుతాయనే ఒక ఉద్దేశంతో ఆ రోజు జై కిసాన్ జై జవాన్ అని చెప్పడం జరిగింది. ఇక మహాత్మా గాంధీ వచ్చిన తర్వాత ఆ ఉన్న స్వాతంత్రం వచ్చిన తర్వాత అదే పరిస్థితులలో ఎవరిని ప్రధానమంత్రి చేయాలి, ఇంకెవరిని ఏం చేయాలి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారిని ప్రధానమంత్రి చేసింది. దానికి వెనుక ఒక ఉన్నది, ఈ దేశం ఉన్న పరిస్థితులలో స్వాతంత్రం వచ్చిన తర్వాత 40 కోట్ల జనాభాల 20 కోట్ల జనాభాకు మాత్రమే తిండి గింజలు ఉన్నాయి. మిగతా 20 కోట్ల జనాభాకు విదేశాల నుంచి మనం తెచ్చుకొని తినే పరిస్థితి ఉన్నది. ఆ దశ నుంచి ముందు తీసుకుపోవడానికి ఆ రోజు విజన్ ఉన్న మనిషి, దూరదృష్టి మనిషి, సబ్జెక్ట్ తెలిసిన మనిషి, విషయం తెలిసిన మనిషి, ఈయనైతే ఈ దేశానికి నెక్స్ట్ వచ్చే భావితరాలకు 50 సంవత్సరాలకు 60 సంవత్సరాలు ప్రణాళిక చేసి దేశాన్ని ఒక అభివృద్ధి బాట తీసుకుపోతారనే ఉద్దేశంతో ఆ రోజు గాంధీ గారు ఆలోచించి జవహర్లాల్ నెహ్రూ గారిని ప్రధానమంత్రిని చేసింది. దాని అర్థం ఇలా ఇంకా వేరే వాళ్ళు మాట్లాడతాను. ఆ దినం కొన్ని సందర్భాల్లో కఠిన నిర్ణయాలు తీసుకోవస్తుంది. కఠిన నిర్ణయం తీసుకోవాలంటే దానికి సర్దార్ వల్లభాయ్ అయితే సంవత్సరాన్ని బట్టి కఠిన నిర్ణయాలు తీసుకున్నాడని చెప్పి ఆ రోజు.